అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank
అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. ఐదుగురిని పట్టుకున్న anakapalli పోలీసులు. నిందితుల్లో ముగ్గురు ఉమ్మడి గుంటూరు జిల్లా వాసులు, ఒకరిది విజయవాడ, మరొకరిది నల్గొండ జిల్లా. రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు ఇళ్లలో చోరీలకు పాల్పడిన దొంగల ముఠాను anakapalli పోలీసులు పట్టుకున్నారు. వీరి నుంచి 5 లక్షల రూపాయల సొత్తు, లక్షకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా anakapalli DSP ఎం శ్రావణి బుధవారం ఇక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. మండలంలోని మారేడుపూడి కూడల్లో గస్తీ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా అక్కడ కనిపించారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెప్పారు. దీంతో అనుమానం వచ్చి వారి వద్ద ఉన్న లగేజీని తనిఖీ చేయగా బంగారం, వెండి వస్తువులు, పట్టు చీరలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కనిపించాయి. దీంతో పోలీసులు తమదైన శైలిలో విచారణ జరిపారు.
తెలంగాణ రాష్ట్రాల్లో వరుసగా జరిగిన ఇంట్లో చోరీల కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న దొంగల ముఠాను అరెస్ట్ చేయడంలో ఈరోజు anakapalli జిల్లా పోలీసులు విజయం సాధించారు. దీనికి సంబంధించి ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం మా పోలీస్ టీమ్ బృందాల వారీగా ఏర్పడి using technical evidence and other evidences మేము వీళ్ళని పట్టుకోవటం జరిగింది. వీళ్ళు వచ్చేసి సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేయడం జరిగింది. ఫస్ట్ అఫెన్స్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ మేకి 14 అవర్స్కి కొండకొప్పాక గ్రామంలో రిటైర్డ్ షిప్ యార్డ్ ఉద్యోగి శ్రీ మరుబాక సత్యనారాయణ గారి ఇంట్లో ఫస్ట్ అఫెన్స్ చేశారు. అక్కడికి వచ్చి ఆయన వాళ్ళ మనవణ్ణి పరామర్శించడానికి అనేసి ఆఫ్టర్నూన్ వాళ్ళ వైజాగ్ వెళ్ళటం జరిగింది. అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి ఒక తులం బంగారపు గొలుసు అండ్ పావు తులం బంగారపు ఉంగరం అండ్ 5,000 రూపీస్ క్యాష్ అది దొంగతనం చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఇమీడియట్లీ మాకు ఈ కంప్లైంట్ రాగానే మాకు within a span of few minutes only మాకు సెకండ్ కంప్లైంట్ వచ్చింది. ఫస్ట్ రోజే around 3 o'clock in the afternoon Peela Bala Ganapathirao గారు అట్ the rate Babji గారి ఇంట్లో కూడా సిమిలర్గానే ఒక అఫెన్స్ జరిగింది. ఒక 1 ల్యాక్ నగదు అండ్ ఒక 2 కేజెస్ సిల్వర్ అండ్ ఒక ఐఫోన్ మిస్ అయింది అని చెప్పేసి మాకు సిమిలర్గా కంప్లైంట్ రావడం జరిగింది. ఇమీడియట్గా ఇదేదో గ్యాంగ్ పని అని చెప్పేసి శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మేము ఒక కొన్ని టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. Under the leadership of CI Anakapalli rural Ashok and SI Ravi and SI Bhaskar Rao గారు చాలా బాగా వర్క్ చేశారు. ఇందులో ఏవైతే సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయో ఆ ఫుటేజెస్ ఆధారంగా మేము యాక్చువల్లీ అఫెండర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సిమిలర్గానే అదే రోజు మాకు థర్డ్ కంప్లైంట్ కూడా రిజిస్టర్ అయింది. టౌన్లో we have ఒక డెల్ ల్యాప్టాప్ అండ్ ఒక హోండా సిటీ కార్ తాళాలు అండ్ పట్టు చీరలు మిస్ అయినాయి అని చెప్పేసి టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా మాకు కంప్లైంట్ వచ్చింది. So we thought this fellow must be something, ఏదో గ్యాంగ్కి సంబంధించినోడు, రెగ్యులర్గా అఫెన్సెస్ చేసుకుంటూ పోతున్నాడు ఒక ప్లేస్కి వస్తే అని అర్థమైంది. సో టీమ్స్ ఫామ్ చేసి మేము వాడిని ఈరోజు 4 o'clockకి పట్టుకోవటం జరిగింది. ఇప్పుడు మేము వాడిని అరెస్ట్ చూపిస్తాము. సో ఇతన్ని ఇంట్రోగేట్ చేయంగా మాకు తెలిసిన విషయం ఏంటంటే, not just in Anakapalli, ఇతను తెలంగాణలో ఈవెన్ హైదరాబాద్లో కూడా ఒక 2 అఫెన్సెస్ చేశాడు అండ్ తునిలో కూడా అఫెన్సెస్ చేశాడు అని చెప్పి తెలుస్తుంది. ఇందులో అక్యూజ్డ్ A1 ఎవరైతే ఉన్నాడో అతను
Please subscribe our channel AP Power News.